Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో ఎన్నో దారుణమైన నేరాలు, ఘోరాలు జరిగాయి, జరుగుతున్నాయి. తమ వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని భార్య భర్తని, భర్త భార్యని, లేదా పిల్లలు అడ్డొస్తున్నారని పిల్లల్ని అడ్డు తొలగించుకున్న భార్యాభర్తలు ఎంతో మందిని చూశాం. కానీ ఈరోజు నేను చెప్పబోతున్న కథలో అసలు ఇటువంటి ఒక మహిళ ఉంటుందా, ఇటువంటి ఒక తల్లి ఉంటుందా అని మీరు దిగ్భ్రాంతికి, షాక్కి గురవుతారు. ఈ నిజమైన సంఘటన తమిళనాడులో జరిగింది. తమిళనాడులోని కృష్ణగిరి జిల్లాలో చిన్నట్టి అని ఒక గ్రామం ఉంది. ఆ చిన్న చిన్నట్టి అనే గ్రామంలో భారతి, సురేష్ దంపతులు భార్యాభర్తలు. వీళ్ళకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. వయస్సు ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు. భారత్కి సురేష్కి ఇదే సంవత్సరం మే నెలలో, అంటే two thousand twenty five May నెలలో ఒక కొడుకు పుట్టాడు. పుట్టిన కొడుక్కి ధ్రువన్ అని పేరు పెట్టుకున్నారు. సురేష్ డైలీ లేబర్గా పనిచేస్తూ ఉండేవాడు. వచ్చిన సంపాదనతోనే తన కుటుంబాన్ని నెట్టుకొస్తూ ఉండేవాడు. ఈ నెల నాలుగో తారీఖు, అంటే నవంబర్ నాలుగో తారీఖు సురేష్ ఎప్పట్లాగే కూలి పని కోసం ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఇద్దరు కూతుళ్ళు స్కూల్కి వెళ్ళారు. భారతి ఇంటి పని, వంట పని అది పూర్తి చేసుకున్న తర్వాత తన ఐదు నెలల బిడ్డకి పాలు ఇవ్వడానికి తన చనుబాలుని బాబు నోటికి అందించింది. బాబు పాలు తాగుతున్నాడు. కొన్ని క్షణాల తర్వాత బాబు పాలు తాగలేక ఉక్కిరి బిక్కిరి అవుతుండడం భారతి గమనించింది. బాబు పాలు తాగలేకపోతున్నాడు, ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. అలా కొన్ని క్షణాల్లోనే బాబు అచేతనంగా మారిపోయాడు. ఉలుకు లేదు, పలుకు లేదు. భారతి తట్టింది, కుదిపింది, కానీ బాబు శరీరంలో ఎటువంటి చలనం లేకపోవడంతో భారతి కంగారు పడిపోయి తన భర్తకి కాల్ చేసి, ఏమండి, నేను పాలు తాగిస్తున్నప్పుడు బాబు గొంతులో పాలు ఇరుక్కుపోయినట్టున్నాయి, ఊపిరాడకుండా అలా అచేతనంగా ఉండిపోయాడు, మీరు అర్జెంటుగా రండి, హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పడంతో సురేష్ హుటాహుటిన ఉరుకులు పరుగుల మీద ఇంటికి చేరుకున్నాడు. అప్పటికే తన ఐదు నెలల బిడ్డ బాబు అచేతనంగా ఉండడం చూసి హుటాహుటిన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్లు ఏం జరిగింది ఏంటని అడిగితే జరిగిందంతా చెప్పారు. భారతి నేను పాలు తాగిస్తుంటే పాలు తాగలేక గొంతులో ఇరుక్కుపోయి ఉక్కిరి బిక్కిరయ్యాడు, ఊపిరాడకుండా అలా ఉండిపోయాడని చెప్పేసరికి డాక్టర్లు పరీక్షించారు. కానీ అప్పటికే బాబు చనిపోయాడని డాక్టర్లు డిక్లేర్ చేశారు. దాంతో తండ్రి సురేష్ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. భారతి రోదనకి అంతే లేకుండా పోయింది. డాక్టర్లు అన్యాచురల్ డెత్ అని డెత్ సర్టిఫికెట్ ఇచ్చారు. కానీ పోస్ట్ మార్టం జరిపించలేదు. బాబుకి అంత్యక్రియలు ఇవన్నీ జరిగిపోయాయి. సురేష్ తండ్రి సురేష్ అశ్రు నయనాల మధ్య రోదిస్తూ తన బాబుని తన పొలంలోనే సమాధి చేశాడు.
బాబు మరణాన్ని తండ్రి సురేష్ జీర్ణించుకోలేకపోతున్నాడు. విపరీతంగా బాధపడుతున్నాడు, ఆలోచిస్తున్నాడు, అసలు ఇలా ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, బాబు ఆరోగ్యంగానే ఉండేవాడే, మరి ఆ రోజు పాలు తాగలేక ఎందుకు అలా ఉక్కిరిబిక్కిరైపోయాడు ఏంటని ఆలోచిస్తున్నాడు. ఇలా ఆలోచిస్తున్న టైంలో సురేష్కి తన భార్య భారతి మీద అనుమానం కలిగింది. ఎందుకంటే భారతి మొహంలో ఎటువంటి దిగులు కానీ బాధ కానీ కనిపించట్లేదు. ఒక తండ్రిగా సురేషే విపరీతంగా బాధపడుతున్నాడు, మరి తల్లి బిడ్డను కోల్పోయిన బాధ కానీ దిగులు కానీ భార్య ముఖంలో ఏమీ కనిపించలేదు. ఎందుకిలా ఏంటని ఆలోచిస్తున్నాడు. నవంబర్ ఏడవ తారీఖు భారతి స్నానం చేయడానికి బాత్రూమ్కి వెళ్ళింది. సురేష్ భారతి ఫోన్ని చెక్ చేశాడు. మొత్తం అంతా చెక్ చేశాడు, ఫోటోలు వీడియోలు ఇవన్నీ చెక్ చేశాడు. అలా చెక్ చేస్తున్న సమ్ టైంలో కొన్ని ఫోటోలు వీడియోలు చూసిన సురేష్ ఉలిక్కిపడ్డాడు. ఎందుకంటే తన భార్య భారతి మరో మహిళతో అత్యంత సన్నిహితంగా ఉన్న ఫోటోలు వీడియోలు ఇవి బయటపడ్డాయి. ఇద్దరూ అత్యంత సన్నిహితంగా ఉన్నారు, ఒకరినొకరు ముద్దు పెట్టుకుంటున్నారు, ఒకరినొకరు కౌగిలించుకుంటున్నారు, ఇద్దరు శృంగార భరితంగా ఉన్నారు. ఆ మహిళ ఎవరో కాదు, భారతి ఫ్రెండ్ సుమిత్ర. సుమిత్ర కూడా సురేష్కి తెలుసు, ఇద్దరూ ఫ్రెండ్స్. కానీ ఫ్రెండ్స్ లాగా ఇద్దరు ఆడవాళ్ళు స్నేహితుల్లాగా లేరు, ఇద్దరు చాలా ఇంటిమసీగా ఉన్నారు. ఇద్దరిని లెస్బియన్ అంటారు. ఇద్దరు మహిళలు సన్నిహితంగా ఉంటే వాళ్ళని లెస్బియన్, ఇద్దరు మగాళ్ళని సన్నిహితంగా ఉంటే వాళ్ళని గేస్ అని అనడం మనకందరికీ తెలిసిందే. అలాగే మెసేజ్లు, వాట్సాప్ చాటింగ్ ఇదంతా చెక్ చేస్తే ఏ రోజైతే తన బాబు నవంబర్ నాలుగో తారీఖు చనిపోయాడో ఆ రోజు సుమిత్ర దగ్గర నుంచి తన భార్య భారతికి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఏంటంటే, ఈ రోజే నువ్వు పని కానిచ్చాయి. అదే రోజు బాబు చనిపోయిన తర్వాత భారతి కూడా సుమిత్రకి ఒక మెసేజ్ పెట్టింది. అదేంటంటే, పని అయిపోయింది, ఇక మన మధ్య ఉన్న అడ్డు తొలగిపోయింది, మనిద్దరం ఇక హ్యాపీగా ఉండొచ్చు అని చనిపోయిన బాబు ఫోటోను కూడా సుమిత్రకి సెండ్ చేసింది. సురేష్కి అర్థమైపోయింది తన భార్యే తన ఐదు నెలల బిడ్డని చంపేసిందని. వెంటనే ఆ ఫోన్ని తీసుకుని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి సరాసరి వెళ్ళి పోలీసులకి ఆ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసి జరిగిందంతా చెప్పి తన భార్యే తన ఐదు నెలల కొడుకుని హత్య చేసిందని కంప్లైంట్ చేశాడు. అంటే ఒక తల్లి తన బిడ్డని చంపేసిందని పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు కూడా ఆ ఫోన్ మొత్తం అంతా చెక్ చేశారు. చెక్ చేస్తే సుమిత్ర, భారతి ఇద్దరు సన్నిహితంగా ఉన్న ఫోటోలు, వీడియోలు ఇవన్నీ పోలీసులు చూశారు. అలాగే ఇద్దరి మధ్య జరిగిన చాటింగు, సంభాషణ ఇదంతా పోలీసులు తెలుసుకున్నారు. కానీ ఈ ఫోటోలు ఆధారంగా, ఈ చాటింగ్ ఆధారంగా సుమిత్రని, భారత్ని ఎలా అరెస్ట్ చేయగలుగుతాం? ఎందుకంటే ఇది ఒక మర్డర్ కేసు. కానీ ఉన్న సాక్ష్యాలు, ఆధారాలు సరిపోవు. ఇద్దరు మహిళలు సన్నిహితంగా ఉండొచ్చు, అలాగే ఇద్దరు మగాళ్ళు కూడా సన్నిహితంగా ఉండొచ్చు. ఇక్కడ భారతి సుమిత్రతో సన్నిహితంగా ఉంది, అందులో చట్టరీత్యా తప్పేమీ లేదు. కానీ మరి ఈ సాక్ష్యాలేమీ సరిపోవు. బిడ్డేమో చనిపోయాడు, సమాధి కూడా చేశారు. మరి బిడ్డని హత్య చేశారని నమ్మించాలంటే పోస్ట్మార్టం జరిపించాలి. దాంతో పోలీసులు కోర్టును ఆశ్రయించారు. కోర్టు సమ్మతితో మెజిస్ట్రేట్ సమక్షంలో సమాధిని తవ్వి ఐదు నెలల బిడ్డ ధ్రువన్ని డెడ్ బాడీ బయటికి తీసి పోస్ట్మార్టం జరిపించారు. పోస్ట్మార్టం రిపోర్టులో ఆ ఐదు నెలల బిడ్డ ధ్రువన్ని ముక్కు నోరు మూసి ఊపిరాడనీయకుండా చేసి చంపేశారని రిపోర్ట్లో ఉంది. దాంతో పోలీసులు సుమిత్రని భారతిని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారిస్తే సుమిత్ర భారతి ఇద్దరు జంకు బొంకు లేకుండా జరిగిన నిజామంతా బయటపెట్టారు. అదేంటంటే సుమిత్ర భారతి ఇద్దరు ఒకే గ్రామానికి చెందినవారు. ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉంది. కాకపోతే అది సన్నిహితంగా మారిపోయింది. ఇద్దరి మధ్య శృంగారభరితమైన సన్నిహిత సంబంధంగా మారిపోయింది. ఇద్దరు లెస్బియన్స్. వీళ్ళ సంబంధం కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతోంది. ఈ సంబంధం గురించి సురేష్ కనిపెట్టాడు. తన భార్య ఒక ఫ్రెండ్ లాగా సుమిత్రతో ఉండాల్సింది పోయి అత్యంత సన్నిహితంగా ఉంటుంది ఏంటి అని తన భార్యని ప్రశ్నించారు. దాంతో ఇద్దరి మధ్య గొడవలు తలెత్తాయి. భారతి ఒకసారి తన పుట్టింటికి కూడా వెళ్ళిపోయింది. కానీ పెద్దలు నచ్చజెప్పడంతో భారతి తిరిగి తన భర్త వద్దకు చేరుకుంది. ఈ క్రమంలో భారతి ఇదే సంవత్సరం మే నెలలో ఒక కొడుకుకి జన్మనిచ్చింది. కొడుకు పుట్టాడు. మరి నెలల వయస్సు, పసిబిడ్డ, పాలు తాగించాలి, పాలు పట్టాలి, ఇద్దరు కూతుళ్ళని చూసుకోవాలి. దాంతో భారతికి సుమిత్రను కలిసే అవకాశము, టైం లేకుండా పోయింది. ఇక్కడ సుమిత్రకి భారతి కలవాలి. భారత్ అంటే ఎంతో ఇష్టం, భారతికి కూడా సుమిత్ర అంటే ఎంతో ఇష్టం. కానీ బిడ్డకు పాలు పట్టే క్రమంలో బిడ్డను చూసుకునే టైము ఇదంతా సుమతికి కేటాయించలేక సుమిత్రకి కేటాయించలేకపోతుంది. దాంతో సుమిత్రకి కోపం వచ్చి భారతితో, చూడు, నీకు నేను కావాలి అంటే నువ్వు ఈ బిడ్డని అడ్డు తొలగించుకో, ఎందుకంటే మన ఇద్దరి మధ్య ఈ బిడ్డ అడ్డొస్తున్నాడు. ఈ బిడ్డ పుట్టినప్పటి నుంచి నువ్వు నాతో కలవట్లేదు, నేను నీకు కావాలంటే మరి ఈ బిడ్డను అడ్డు తొలగించుకో అని అంది. దానికి భారతి ఒప్పుకుంది. భారతి ఒక తల్లి, నవమాసాలు మోసి బిడ్డను కనింది. కడుపు తెంచుకు పేగు తెంచుకు పుట్టిన బిడ్డ. మరి కనికరము జాలి ఇదేమీ లేకుండా సుమిత్ర చెప్పినట్టే చేస్తానని అంది. ఈ నెల నాలుగో తారీఖు సుమిత్ర భారతికి మెసేజ్ పెట్టింది, ఈ రోజే నువ్వు పని కానిచ్చే. ఆ రోజు భారతి తన ఐదు నెలల బిడ్డని కర్కశంగా ముక్కు నోరు మూసి ఊపిరాడనీయకుండా చేసి చంపేసింది. ఆ తర్వాత భారతి సుమిత్రకి మెసేజ్ పెట్టింది, నువ్వు చెప్పినట్టే చేశాను, మన ఇద్దరి మధ్య అడ్డు తొలగిపోయింది, ఇక మన ఇద్దరము హ్యాపీగా ఉండొచ్చు అని సాక్ష్యంగా చనిపోయిన తన ఐదు నెలల బిడ్డ ఫోటోని సుమిత్రకి సెండ్ చేసింది.
అదే సుమిత్రని భారతిని పట్టించింది. ఆ తర్వాత ఏమీ తెలియనట్టు తన భర్తకి కాల్ చేసి పాలు పట్టిస్తుంటే పాలు గొంతులో అడ్డుకొని ఇరుక్కుపోయి ఊపిరాడకుండా చనిపోయిందని భర్తని డాక్టర్లని నమ్మించింది. కానీ చివరికి గుట్టు రట్టయింది, చట్టానికి పోలీసులకి చిక్కింది. ఇదంతా తెలుసుకున్న పోలీసులు సుమిత్ర భారతి మీద three not two section murder case నమోదు చేసి జైలుకు పంపించారు. సరే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. మీడియా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ సంఘటన పట్ల తీవ్రంగా చలించిపోతున్నారు, దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యారు. ఇద్దరు మహిళలు సన్నిహితంగా ఉండే తప్పులేదు. అలాగే నేను వీడియో మొదట్లో చెప్పినట్టు వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని భర్త భార్యని, భార్య భర్తని, అలాగే ఒక్కొక్కసారి పిల్లలు అడ్డుగా ఉన్నారని పిల్లల్ని అడ్డు తొలగించుకున్న భార్య భర్తల్ని ఎంతోమందిని చూశాం. కానీ ఇద్దరూ మహిళలే, ఇద్దరూ ఆడవాళ్లే. ఒక మహిళ అంటే ఎంతో సున్నితత్వం ఉంటుందండి. తల్లి అంటే మరి దానికి ఒక నిర్వచనం కూడా మనం చెప్పలేము, అంత గొప్ప పదం తల్లి. మరి అటువంటి తల్లి అన్న పదానికే కళంకం తీసుకొచ్చిన ఈ భారతిని ఏం చేయాలి? ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా భారతిని అసలు క్షమించకూడదు, సుమిత్రను కూడా క్షమించకూడదని అంటున్నారు. పోలీసుల ఇంటరాగేషన్లో సుమిత్ర కూడా జంకు బొంకు లేకుండా అవును ప్లాన్ అంతా నేనే చేశానని ధైర్యంగా చెప్పింది. భారత్ కూడా నాకు నా బిడ్డ అవసరం లేదు, మొగుడు అవసరం లేదు, నాకు సుమిత్రే కావాలని పోలీసులు చెప్పిందంటే అసలు వీళ్ళిద్దరూ మహిళలేనా అన్న అనుమానం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. సరే, ఇద్దరూ మహిళలే కాబట్టి ఇప్పుడు మహిళా జైల్లోనే వీళ్ళిద్దరూ ఉంటారు. కానీ ఇద్దరిని ఒకే సెల్లో పెట్టారా లేదా అన్న విషయం తెలియదు. ఇద్దరిని ఒకే జైల్లో ఉంచకూడదు, ఒకే సెల్లో ఉంచకూడదు. ఎందుకంటే జరిగిన నేరం, వాళ్ళు చేసిన ఈ దారుణాన్ని మర్చిపోయి ఇద్దరూ జైల్లో కూడా సన్నిహితంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇద్దరిని ఒకే జైల్లో ఉంచకూడదు, ఇద్దరిని ఒకే సెల్లో ఉంచకూడదు. మరి పోలీసులు, జైలు సిబ్బంది ఏం చేస్తున్నారు ఏంటన్న విషయాలు తెలియదు. ప్రస్తుతానికి ఇద్దరు జైల్లో ఉన్నారు. రేపొద్దున కోర్టులో ఇది ట్రయల్కి వస్తుంది. మరి చట్టం ఏ విధంగా, న్యాయస్థానం ఏ విధంగా వీళ్ళ పట్ల ఎటువంటి శిక్ష విధిస్తుందనేది మనం వెయిట్ చేద్దాం. కానీ ఏది ఏమైనప్పటికీ ఇద్దరు మహిళలు అభం శుభం తెలియని ఐదు నెలల బిడ్డ వాళ్ళ సంబంధానికి అడ్డొస్తున్నాడని పాపం ఆ ఐదు నెలల బిడ్డ ఇంకా ప్రపంచాన్ని చూడలేదు, కళ్ళు కూడా సరిగ్గా తెరిచుండడేమో, మాటలు కూడా ఇంకా వచ్చి ఉండవు. అటువంటి ఐదు నెలల బిడ్డని చంపడానికి ఆ తల్లి మనస్సు ఎలా అంగీకరించిందో. ఈ క్రైమ్ ప్రపంచంలో నిజంగా ఏదైనా జరగచ్చు. మరి ఈ కథ విన్న తర్వాత మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ don't go away, keep watching Crime Watch with Harshavardhan.